Medipalli హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రేమించి వివాహం చేసుకున్న భార్యను ఐదు నెలల గర్భవతి అని కూడా చూడకుండా అతి కిరాతకంగా హత్య చేశాడు భర్త మహేందర్. భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మూసీ నదిలో పడేశాడు. భార్యను గొంతు నులిమి చంపేసి ఫుల్లుగా మద్యం సేవించాడు మహేందర్. హ్యాక్సప్ బ్లేడ్తో శరీర భాగాలను కట్ చేశాడు. చేతులు ఒక మూటలో, కాళ్ళు తలను మరో మూటలో కట్టి పర్వతాపూర్ మూసీలో పడేశాడు మహేందర్. మర్డర్ విషయాన్ని తన బావకు ఫోన్ చేసి చెప్పాడు. బావ సూచన మేరకు మహేందర్ రెడ్డి పోలీసులకు లొంగిపోయాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని మార్చూరికి తరలించారు. ఇక మహేందర్ రెడ్డి కుటుంబం ఇంటికి తాళం వేసి పరారయ్యారు. హత్య ఘటనపై పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ఇక వికారాబాద్ కామారెడ్డిగూడకు చెందిన స్వరూప రాములు దంపతులు మొదటి కూతురు స్వాతి అలియాసు జ్యోతి అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇరవై ఐదు రోజుల క్రితం హైదరాబాద్ నగరానికి వచ్చి బోడుప్పల్లోని బాలాజీ హిల్స్లో అద్దెకు ఉంటున్నారు. మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నాడు. స్వాతి ప్రస్తుతం ఐదు నెలల గర్భవతి.
నిన్న రాత్రి ఈస్ట్ బాలాజీ హిల్స్ బోడుప్పల్ నిన్న రాత్రి మూడు గంటలకి ఆ అమ్మాయికి వాళ్ళు చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి బయట పడేసినారు. పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ మనకి పట్టుకుని వెళ్ళినారు. ఇక్కడే ఉండేటోళ్ళు ఇంతకుముందు సంవత్సరం అంతా కాల్ చేసి మళ్ళీ పోయి మళ్ళీ రీజన్గా ఇక్కడ వచ్చారు. మళ్ళీ వచ్చినాక ఏమైందో ఇద్దరు దాంట్లో తెలియదు. అమ్మాయి అయితే మంచిగా ఉండేది, ఇద్దరు లవ్ మ్యారేజ్, అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా ఉంది. ఇప్పుడు వచ్చి రీజన్గా ఒక నెల అవుతుంది. ఇంతకుముందు సంవత్సరం ఉండి కాల్ చేసి పోయినారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చినారు. మళ్ళీ మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్నారు. మళ్ళీ నిన్న ఇట్లా జరిగింది. నైట్ జరిగింది, ఎవరికంతా తెలియదండి. మ్యాక్సిమం మార్నింగ్ వస్తే ఇట్లా తెలిసింది. త్రీ ఓ క్లాక్ వచ్చి నైట్ మూడు గంటకు వచ్చి మళ్ళీ వాళ్ళు పేరెంట్స్ ఇట్లా ఏదో ఇట్లా చంపేసిన అని చెప్తే వాళ్ళు వచ్చి పట్టుకొని పోయినారు. ఆయనకు బాడీ అంతా ఒక బాడీ పార్ట్స్ దొరికింది. మార్నింగ్ తీసుకుపోతా అప్పుడు ఒక పార్ట్ దొరికింది, మిగతా పార్ట్ పాడేసినారు అన్నారు. మొత్తం ఆయననే చెప్పినాడు డైరెక్ట్గా రీజనల్గా పార్ట్స్ పార్ట్స్ అంతా పాడేసిన ఒక బాడీ ఇంత ఉంది ఇక్కడ పెట్టినారు. పోలీసు వాళ్ళు వచ్చి దానికి కట్టుకొని తీసుకుపోయినారు. ఇద్దరికి మార్నింగ్ త్రీ ఓ క్లాక్ పట్టుకొని పోయినారండి వచ్చి పోలీసు వాళ్ళు. అది అంత తెలియదండి. ఇక నైట్లో ఎప్పుడు చేసినారు అంతా నిద్రలో ఉంటాం కదా. ఎర్లీ మార్నింగ్ అంటే అందరికీ తెలిసిపోయింది. త్రీ ఓ క్లాక్ పోలీసు వాళ్ళు వస్తే ఇక అందరికీ అర్థమైంది ఇట్లా అని. ఆయనగా రీజనల్గా ఫోన్.
మహేందర్ అనే అబ్బాయి, ఇతను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడట. సో మా కాలనీలో కిరాయికి ఉన్నాడు ఇక్కడ. సో గత పది సంవత్స పది నెలల నుంచి ఇక్కడికే వచ్చి ఉంటున్నాడు. సో నిన్న సాయంత్రం నుంచి ఆ అమ్మాయి ఇద్దరికి ఏం గొడవ అయిందో ఏమో, గొడవ అయినట్టున్నది. అతి కిరాతకంగా ఆ అమ్మాయిని ముక్కలు ముక్కలు చేసి తీసుకుపోయి బ్యాగులలో బ్యాగులో తీసుకుపోయి ఒక్కొక్క పా పీస్ పీస్ తీసుకుపోయి అక్కడ బైక్ మీద తీసుకుపోయి ఎక్కడెక్కడో వేస్తున్నాడు. తర్వాత మళ్ళీ వేసిన తర్వాత కూడా తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసిండంట. చేస్తే వాళ్ళే వచ్చి పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. అప్పుడు మేము చూసినాము. సో ఇట్లాంటి మరి చూస్తే వాళ్ళు బాగానే అనిపించారు, మాకైతే బాగానే అనేది. అప్పుడప్పుడు గొడవలు అవుతున్నట్టుగా తెలిసింది. కానీ ఇట్లాంటి కిరాతకంగా నరి నరికి చంపినటువంటి వ్యక్తులని అసలు అసలు ఉంచకూడదు. అట్లా అట్లాంటి వాళ్ళకు మన చట్టాలు కూడా కఠినంగా శిక్షించాలి, చట్టాలు కూడా బాగుండాలి. సో ప్రభుత్వం కూడా ఇంట్రెస్ట్ తీసుకొని వారికి వాడికి ఆ కిరాతకుడికి పనిష్మెంట్ స్ట్రాంగ్గా పనిష్మెంట్ ఇస్తే ఇంకా ఇట్లాంటివి జరగకుండా ఉంటాయి మళ్ళీ. కాబట్టి ప్రభుత్వం.